అందరికీ నమస్కారం అండి. Tirupati_templeకు స్వాగతం, సుస్వాగతం. తిరుమలలో నవంబర్ ఐదున పెద్ద శేష వాహనంపై మలయప్ప స్వామి దర్శనమిస్తున్నారు. తిరుమలలో నాగుల చవితి పర్వదిన సందర్భంగా పెద్ద శేష వాహనంపై రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మలయప్ప స్వామి వారు ఉభయదేవరులతో కలిసి దర్శనమివ్వనున్నారు. సర్పరాజు అయిన ఆశి ఆదిశేషువు జగన్నాథునికి నివాస భూమిగా, తత్ఫల్యంగా, సింహాసనంగా స్వామివారికి విశేష సేవలు అందిస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి సహస్రనామాలతో శేషసాయి శేషస్తుత్యం శేషాద్రి నిలయ అంటూ నిత్యం పూజలు అందుకుంటున్నారు. అటు రావణావతారంలో లక్ష్మణుడిగా, కృష్ణావతారంలో బలరామునిగా స్వామివారికి అత్యంత సన్నిహితునిగా వ్యవహరించే ఆదిశేషువు శ్రీ వైకుంఠంలోని నిత్యసూరులలో ఆద్యుడు. ఈ విధంగా స్వామివారు దాసభక్తికి మారురూపంగా నిలిచే తన ప్రియమయ భక్తుడైన శ్రీ ఆదిశేషుడిపై ఉభయదేవరులతో కూడిన తిరువీధుల్లో విచారిస్తూ భక్తులకు అభయమివ్వడమే కాకుండా శరణాగతి ప్రపత్తిని కూడా సాక్షాత్కరింపచేస్తాడు. అందుకే బ్రహ్మోత్సవాలలో వాహన సేవలలో కూడా తొలి ప్రాధాన్యత ఆశ ఆదిశేషునికే ఆ భగవంతుడు ప్రసా ప్రసాదిస్తాడు. తిరుమల సమాచారం. తిరుమలలో సాధారణంగా ఉన్న భక్తుల రద్దీ. నిన్న నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై ఒకటి. స్వామివారికి తల్లీనాలు సమర్పించిన భక్తుల సంఖ్య ఇరవై నాలుగు వేల ఏడు వందల పన్నెండు మంది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు. టోకెన్ లేని సర్వదర్శనానికి పదమూడు కంపార్ట్మెంట్లు వేచి ఉన్న భక్తులు టోకెన్ లేని సర్వదర్శనానికి పది నుండి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఎస్ఎస్డి టోకెన్లు కలిగిన భక్తులు మూడు నుండి నాలుగు ఎస్ఎస్డి టోకెన్లు కలిగిన మూడు నుండి నాలుగు గంటల సమయం పడుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు నుండి మూడు గంటల సమయం పడుతుంది. ఓం నమో వెంకటేశాయ. మా సమాచారం నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.